మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ప్రెసెంట్ సిచ్యువేషన్స్ లో bp వల్ల చాలా మంది బాధపడుతున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా bp అనేది అటాక్ అవుతుంది. సో ఈ bp ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మర్మ చికిత్సలో ఎలాంటి టిప్స్ ఉన్నాయి, ఆయుర్వేదంలో ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మనం దీన్ని నయం చేసుకోవచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు అనే విషయాన్ని మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు బిఎస్ నాయుడు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్తే.
యాక్చువల్లీ చూడాలంటే ప్రజెంట్ సిచ్యువేషన్ లో చాలా మంది bp వల్ల బాధపడుతున్నారు, ఏజ్తో సంబంధం లేకుండా. సో bp ని మనం ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి?
bp మెయిన్ అని చెప్పాం కదా. సరే, కొలెస్ట్రాల్ ఇవి రకరకాల డయాబెటీస్ ఇవన్నీ పక్కన పెడితే bp మెయిన్ వచ్చేస్తుంది. ఇవన్నీ ఏవైతే సమస్యలు చెప్పామో వాటితో పాటు bp రూపంలో వచ్చి ప్రమాదం వస్తుంది కదా. ఈ bp ని వస్తే వెంటనే ఎలా తగ్గించుకోవాలి ఒక అప్లికేషన్ చెప్తాను. bp వచ్చేసి రెండు వందలు నూట ఎనభై వచ్చింది అనుకోండి, ఎక్కడో ఉన్నారు, మందులు అందుబాటులో లేవు. మందులు అంటే అర్జున చూర్ణం చెప్పాను కదా, అర్జున చూర్ణం అంటే bp ని కంట్రోల్ చేయొచ్చు.
అవును, ఓకే,
దాన్ని ఎలా ప్రాసెస్ చేస్తే మళ్ళీ చెప్తాను నేను. ఇప్పుడు ఫిజికల్గా చెప్తానమ్మా. ఈ రెండు బొటన్ వేళ్ళు, తర్వాత ఈ రెండు చిటికలు వేళ్ళు. ఓకే, ఈ బొటన్ వేలుని ఇక్కడ నుంచమ్మా ఇలా ఒక థర్టీ టైమ్స్ స్లోగా మూవ్ చేయాలి.
ఓకే
కొంచెం ఆయిల్ తీసుకొని, అంటే మూవ్ కావాలి కదా మనకు గట్టిగా.
Okay okay
Thirty times first ten times చేసామా, తర్వాత ఇది కూడా టెన్ టైమ్స్ చేస్తాం. బొటన్ వేలు పైన వస్తుంది, అదే ఇదైతే కింద వస్తుంది, లోపల పక్క బయట పక్క.
కింద నుండి ఇట్లా.
సేమ్ ఈ చేయి కూడా బయట పక్క లోపల పక్క. థర్టీ టైమ్స్ చేస్తే మీ bp టూ హండ్రెడ్ ఉన్నా కానీ వన్ ట్వంటీకి వస్తుంది.
ఓ
ఎక్కడైనా మీరు చెక్ చేసుకొని కాదని చెప్పండి, ఛాలెంజ్. ఎన్నో కేసులు చేశాను.
ఓకే,
ఎక్కడ ప్రమాదంలో ఉంటారు అంటే వీళ్ళకి తెలియదు పాపం. bp బ్రీతింగ్ ప్రాబ్లం అంటారు కానీ bp అని తెలుసుకోలేరు. చాలా కేసులు చేశాను. పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లాడికి రెండు వందల ముప్పై bp వచ్చిందమ్మా.
అంత చిన్న వయసులో రెండు వందల ముప్పయా?
ఎస్. అయితే ఇప్పుడు చాలామంది క్రికెట్ ఆడుతూ పడి చనిపోతున్నారు, డ్యాన్స్ చేస్తూ చనిపోతున్నారు.
ఎస్.
ఎందుకు కారణము? ఈ bp తెలియదు వాళ్ళకి.
ఓకే.
పిల్లలకు వస్తుంది, చిన్నపిల్లలు కూడా bp వస్తుంది. దానికి ట్రీట్మెంట్ ఇస్తున్నా ఇప్పుడు నేను. ఇస్తుంటే దాదాపు ఒక వన్ మంత్ అయిపోయింది, కంట్రోల్ తెచ్చేసాను, ఇప్పుడు నార్మల్ తెచ్చేసాను. ఆయన ఏం తినేటోడు? చికెన్ బిర్యానీలు, veg Manchuria, chicken Manchuria, noodles, thick షేక్లు, ఇలాంటి ఫుడ్ అంతా తీసుకున్నాడు. దానివల్ల ఏమవుతుంది? బ్లడ్ అంతా థిక్ అయిపోయింది. అంటే వయసుతో సంబంధం లేదు, వీళ్ళు తీసుకునే ఆహారంతో సంబంధం, లోపల రక్తం చిక్కగా దానికోసం.
ఓకే.
ఆ విధంగా ఏదైతే సడన్ కనుక్కున్నారు వాళ్ళు, ఆల్రెడీ వాళ్ళు డాక్టర్ ఫ్యామిలీ, డాక్టర్స్ ఫ్యామిలీ కాబట్టి కనుక్కున్నారు. కనుక్కొని వెంటనే కేసు మాకు అప్పచెప్పేసేసారు. నేను ట్రీట్మెంట్ ఇస్తున్నాను. వెయిట్ తగ్గిస్తూ చేశాను. వెయిట్ తగ్గిస్తే bp కంట్రోల్కి వచ్చేసింది.
ఓకే ఓకే.
వానికి జొన్నల ఫుడ్డే పెట్టాను.
జొన్నలే ఫుడ్, రైస్ పెట్టలేదు, ఈ వెజిటబుల్స్ సూప్ ఇవన్నీ ఇచ్చుకుంటూ వచ్చాను.
ఓ ఓకే.
నాన్ వెజ్ క్లోజ్. అలా చేస్తే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో నార్మల్ అయిపోయింది.
ఓ
సరే, అప్పుడప్పుడు bp వస్తుంది, ఏం చేయాలి? ఇది చేపించుకుంటా, ఇదే చేసుకుంటాడు ఆ పిల్లాడు. మనం చెప్పుకుంటాం,
సో మనకి మనం కూడా చేసుకోవచ్చు
చేసుకోవచ్చు. మీరు ఏ కేసు అయినా ఎవరికైనా bp చెక్ చేసుకొని అన్నీ చేయండి, నార్మల్ అయిపోతుంది.
ఓ right.
Thirty counts. Next heart attack వస్తుంది కదా కొన్ని కేసులలో. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఇక్కడ పెయిన్ వస్తుంది. ఈ చిటికెన వేలు పైన గీత ఉంటుందమ్మా, ఇలా పెట్టినప్పుడు రెండు గీతలు టచ్ అయితే గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఎస్.
ఇది లివర్ సంబంధించిందమ్మా, ఇది వచ్చేసి హార్ట్ సంబంధించింది. దీన్ని ఒక ప్రెస్ చేసుకోవాలి, ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ప్రెస్ చేసుకుంటే పెయిన్ తగ్గుతుంది. ఇక్కడ పెయిన్ ఛాతి దగ్గర వచ్చి నొప్పి తగ్గుతుంది. అదేవిధంగా మిడిల్ ఫింగర్ ఉంది కదా, దీన్ని థర్టీ టైమ్స్ ఎలా అనుకుంటే మీకు గుండెలో నొప్పి తగ్గుతుంది.
ఓ
ఎవరికైనా చెక్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే మన బాడీలో ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆర్గాన్స్ కి ఏవైతే నర్వ్స్ అటాచ్ అయ్యి ఉంటాయో వాటిని మనం రిలాక్స్ చేయడమే మెయిన్ రీజన్.
అవును, ఎస్, అదే అదే అవునవును. మీరు కొన్ని గమనించారా? కాలు తీసేస్తారు, చేయి తీసేస్తారు, వాళ్ళు తొందరగా చనిపోతారు. ఈ బ్లడ్ వచ్చేసి కిందకు వచ్చేసి పైకి ఫ్లో అవుతుంది కదా, ఆ పాయింట్స్ అన్ని వాళ్ళకు ఉండవు, ప్రెషర్ పాయింట్స్, అది కూడా కారణం.
మళ్ళీ రిటర్న్. Yeah okay. ఓకే ఓకే. యాక్చువల్లీ చెప్పాలి అంటే సార్, చాలా డిఫరెంట్ టాపిక్ తీసుకున్నాము అండ్ చాలా చక్కగా చెప్పారు.
అవును
ఇప్పటి వరకు ఏంటంటే ట్రీట్మెంట్ అంటే అవి తినొద్దు, నాన్ వెజ్ తినొద్దు, వెజిటేబుల్స్ ఇవి తినొద్దు, లేదంటే ఇలా పడుకోవద్దు, ఎక్సర్సైజ్లు చేయండి, ఇవన్నీ ఉంటాయి.
అవును.
బట్ bp విషయంలో కూడా మేము ఎన్ని విన్నాము, బట్ చిటికలో ఎట్లా తగ్గించుకోవాలనేది బాగా చెప్పారు.
ఏ కేసు అయినా ఏ కేసులైనమ్మా ఇప్పుడు ఇంగ్లీష్ మందులు అలోపతిలో మెడిసిన్ వేసుకుంటుంటారు కదా, ఫార్టీ టెల్మా ఫార్టీ సంథింగ్ ఫిఫ్టీ రెండు పూటలు వేసుకుంటుంటారు. అవసరం లేదు, నాకు కేసు అప్పచెప్పేసేయండి, ఫార్టీ ఫైవ్ డేస్లో నార్మల్ చేసేస్తారు జస్ట్ చిన్న ట్యాబ్లెట్ తోటి.
అవును.
అది కూడా ఆయుర్వేదం రోజు వేసుకునే అవసరం లేదమ్మా. ఈ రోజు వేసుకోండి, రేపు మానేసేయండి, నెక్స్ట్ డే వేసుకోండి. ఎవరైనా ఇప్పుడు bp నాకు వస్తుందని చెప్తారమ్మా, bp ఇప్పుడు కనిపిస్తుంది జనరల్గా ఫార్టీ ఫైవ్ థర్టీ, ఇప్పుడు థర్టీ నుంచి వస్తుందిలే అంటే చెప్పాను కదా, వాళ్ళు వచ్చేసి ఆహారపు అలవాట్లు వీళ్ళ చర్యలు ఏవైతే ఉన్నాయో ఆహారం విహారము వెంటనే తెప్పించేస్తుంది bp. ఆ కేసు సార్ నాకు చెక్ చేసుకుంటారు, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ చూపిస్తుంది. అప్పుడు ఇంగ్లీష్ ట్యాబ్లెట్కి వెళ్లకుండా అలోపతికి వెళ్లకుండా నన్ను సంప్రదిస్తే టెన్ డేస్లో నార్మల్ చేసేస్తా, ట్యాబ్లెట్ అవసరం లేదు.
ఓకే.
అయితే ఈ ట్యాబ్లెట్ వేపిస్తాను, ఆయుర్వేదంలో ట్యాబ్లెట్ వేపిస్తాను. ఏ ట్యాబ్లెట్ అంటున్నారు? శ్రీశ్రీలో ఒక కంపెనీ ఉంది, శ్రీశ్రీ కంపెనీలో ఒక ట్యాబ్లెట్ ఉందమ్మా, నవ హృదయ కల్ప, ఎక్సలెంట్ ట్యాబ్లెట్.
ఓకే.
బీపీని ఎలా అంటే అలా తగ్గిస్తుంది. వాళ్ళకి అది అది ఇస్తూ అది స్కిప్ చేస్తూ bp నార్మల్ తీసుకొచ్చేస్తాను.
ఓకే.
అయితే మీకు చెప్పినటువంటి బీపీని వెంటనే తగ్గించుకునేటటువంటి ఏది చెప్పాను చూడండి, ఫిజికల్గా చెప్పాను కదా, ఆ మెడిసిన్ ఏం తీసుకోవాలి ఆయుర్వేదంలో? అర్జున చూర్ణాన్ని పావు చెంచా పొడిని తేనెలో పేస్ట్ లాగా చేసేసి కంటిన్యూగా కొంచెం తినిపిస్తూ ఉంటే నార్మల్ అయిపోతుంది. ఇలా చేస్తూ
ఓకే.
దాదాపుగా మళ్ళీ bp పెరగదు.
ఓ
తర్వాత వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకోవచ్చు.
సో అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ అవసరం లేకుండా బీపీని ఎలా తగ్గించుకోవాలి అంటే సో బెస్ట్ ఎగ్జాంపుల్స్ అండ్ చాలా బాగా చెప్పారు.
చేసుకోవచ్చు.
మనం ఎవరు తోడు లేకుండా కానీ ఎలాంటి టాబ్లెట్స్ ఎలాంటి మెడిసిన్స్ అవైలబుల్ లేకపోయినా చిటికలో మన బీపీని మనం ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అని.
అవును అవును
సరే, అంటే bp టాపిక్లో bp ఎక్కువ ఉంటే ఎలా తగ్గించుకోవచ్చో మనకి చెప్పారు.
ఓకే,
సో చాలా మంది low bp పేషెంట్స్ ఉంటారు. సో low bp patients మరి ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి బీపీని?
yes, ఎట్లా పెంచుకోవాలి?
ఎస్, అదే.
ఎస్, అశ్వగంధ, అశ్వగంధలో సిరప్ ఉంటుందమ్మా. అంటే మేము పొడి తింటాము, అవన్నీ అందరు అవైలబుల్ ఉంటాయి. సిరప్ మంచి మంచి సిరప్లు ఉంటాయమ్మా. అది రెగ్యులర్ తీసుకుంటే నార్మల్కి వచ్చేస్తుంది.
ఓ
ఇంకొక విషయం తెలుసా, ఎవరికైతే low bp ఉంటుందో వాళ్ళ వాయిస్ డల్ ఉంటుంది, పెద్దగా రాదు.
ఓకే.
వీళ్ళు వాళ్ళు ఏదన్నా సమస్య వచ్చేస్తే ఎదుటి వాళ్ళను దూషించడము, వాళ్ళు ఏడ్చుకోవడం ఇచ్చేస్తారు, వస్తువులు పడేయడం, పగలగొట్టేసడం. high bp ఎలానో ఇది కూడా అంతే, సేమ్ చూపిస్తుంది.
సో అంటే ఆ ఫింగర్స్ ని అలానే నర్వ్స్ ని రిలాక్స్ చేస్తూ బీపీని కంట్రోల్ చేయొచ్చు. సో low bp వాళ్ళు వాళ్ళ బీపీని పెంచుకోవాలి అంటే మరి ఎలాంటి మర్మ చికిత్స ఉంది
దీంట్లో వచ్చేసి? హార్ట్ హార్ట్ పాయింట్ ఇది ఒకటి చేసుకుంటే సరిపోతుంది. ఇది హార్ట్ పాయింట్ చేసుకుంటూ నెక్స్ట్ వచ్చేసి తీసుకోవాలి అశ్వగంధ సిరప్ తీసుకోవాలి. పది ఎంఎల్ అశ్వగంధ సిరప్ని రెగ్యులర్ తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. అల్లం రసము తేనె తీసుకున్నా కానీ వీళ్ళకు సపోర్ట్ చేస్తుంది.
Okay, right. Actually చాలా చక్కటి విషయాలు చెప్పారు సార్. ఎందుకంటే మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నా లేకపోయినా చిటికలో మన బాడీని మళ్ళీ మనం మన కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలి అనే విషయాలు చాలా చక్కగా చాలా క్లియర్గా చెప్పారు.
అవును,
Thank you so much.
నమస్తే.